విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. మనం చూసినట్టయితే కనుక మొన్న Pawan Kalyan గారు అసెంబ్లీలో 10 సంవత్సరాలు Chandrababu naidu గారే సీఎంగా ఉండాలి అని చెప్పి కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అది అంటే ఫ్యూచర్లో ఒక 10 ఏళ్ల వరకు Chandrababu naidu గారే సీఎంగా కొనసాగితే మరి Pawan Kalyan గారు ఇలాగే ఏపీ డిప్యూటీ సీఎంగానే ఉంటారా? మరి ఇంకా లోకేష్ గారికి సీఎం అయ్యే ఛాన్స్ లేదా? మరి Pawan Kalyan గారు కూడా సీఎం కుర్చీ పైన ఎలాంటి ఆశ లేదా? మరి ఈ మాటలతో పార్టీ శ్రేణులకు కానివ్వచ్చు, ఆయన నమ్ముకుని ఉన్న వాళ్ళకి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నట్టు మన ప్రముఖ senior political analyst Adusumilli Srinivasarao గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్. సార్ మరి
ఇప్పుడు మీకు మళ్ళీ ఏం అడగక్కర్లేదు. ఇప్పుడు మీరు మాట్లాడింది Pawan Kalyan గారు ఒక ఎమోషన్లోనూ, Chandrababu naidu గారు అంటే ఉన్న ఒక అభిమానం, అనుభూతి, ఆనందం, సంతోషం, ఆయన సాహచర్యం, ఆయన సాంగత్యం, అంటే సజ్జన సాంగత్యం వల్ల ఆ ఆనందంలో 10 ఏళ్ల పాటు కొనసాగాలి మన అనుబంధం. 10 ఏళ్ల పాటు Chandrababu naidu గారు ముఖ్యమంత్రి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసాన్ని సరిచేయాలంటే ఇప్పుడు ఒక ఇల్లు ఉంటుందండి, జస్ట్ దుమ్ము పడితే ఒక అరగంటలో క్లీన్ చేసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి అంటే కోతుల గుంపు మొత్తం రాష్ట్రాన్ని ధ్వంసం చేసిపోయింది. దాన్ని సరిచేయాలంటే 2 ఏళ్ళు 3 ఏళ్ళు చాలదు, 5 ఏళ్ళు కూడా చాలదు, 10 ఏళ్ళు పడుతుంది. 10 ఏళ్ళ పాటు ఈయన ఉండాలి, లా అండ్ ఆర్డర్ కాపాడుతా, ఓ పక్కనే అభివృద్ధి చేస్తా, సంక్షేమం చేస్తా ఉండాలంటే మూడు బ్యాలెన్స్ చేసుకోవాలంటే బాబు గారు ఉండాలన్న ఉద్దేశంతో ఆయన అన్నారు. అంతేగాని లోకేష్ అవడా నాకొద్దు ముఖ్యమంత్రి అని ఏం చెప్పలేదండి నేను. ప్రజలు ఏం నిర్ణయిస్తే డెస్టినీ, విధి అనేటువంటి ఉండదు. విధి ఏం చెప్తే అది జరుగుతుందండి. మనం అందరం అనుకుంటాం మనం చెప్పినట్టు జరగాలండి. మనం చెప్పినట్టు జరగాలనుకున్న వాళ్ళు, తనను మించిన వాడు లేడు అనుకున్నవాడు, బారు విరిచి నిలబడినవాడు ఈ చరిత్రలో కలిసిపోయారు, గాలగర్భంలో కలిసిపోయారు. మీకు ప్రత్యక్షంగా మనం చూసాం, తెలంగాణలో చూసాం, ఆంధ్రాలో చూసాం. దురహంకారం, దుర్మార్గం, అరాచకం జరిగినప్పుడు ఏం జరిగిందో ప్రజలు ఊసి అవతల పడతారని చూసాం. కాబట్టి Pawan Kalyan గారి వ్యాఖ్యలను మనం చాలా సానుకూలంగా ఆయన పట్ల ప్రేమ, అభిమానం పెరిగే విధంగా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఆయన చాలా సానుకూలంగా, పద్ధతిగా, పెద్ద మనిషిలా మాట్లాడాడు. పెద్ద మనిషిలా మాట్లాడిన మాటలు మనం లోకేష్ అవడా, లేదా చంద్రబాబు గారు, లేదా నాకు వద్దన్నాడు ఇలాంటివి అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయితే చేయకూడదు మళ్ళీ. ఎందుకంటే పార్టీల వారు ఈ డ్యూటీ వైసీపీ వాళ్ళది. ఆ సోషల్ డిజిటల్ డెవిల్స్ అన్నింటిని లోపల పెట్టి కుమ్మేస్తున్నారు కాబట్టి ఇంకా వాళ్ళు మాట్లాడరు. అటువంటిప్పుడు మనం అనవసరంగా ఎందుకంటే కలకడం. కాబట్టి వాళ్ళందరూ నోరు మూసుకుంటారు. ఖచ్చితంగా 10 ఏళ్ళ పాటు చంద్రబాబు గారు ఉంటారు. తర్వాత చూద్దాం, కాలం నిర్ణయిస్తుంది ఏదైనా సరే. అదండి పరిస్థితి.
సో మరి Pawan Kalyan గారు చేసిన ఈ వ్యాఖ్యల్లో దురుద్దేశం ఏమి లేదు, సదుద్దేశం ఏమి లేదు.
ఖచ్చితంగా లేదండి. Pawan Kalyan గారు మీరు గమనించండి, ఆయన పట్ల కొంతమంది దురభిప్రాయం ఉంది, ఆయన పట్ల కొంతమందికి చిన్న చూపు ఉంది, కొంతమంది ఆయన్ని తప్పుగా ఆలోచించుకున్నారు. కానీ అన్నింటిని అధిగమించాడు ఆయన. అందుకనే చెప్తాను నేను, ఆయన చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి ఎవరన్నా సరే. ఆయన నార చుట్టిన నాటు బాంబు, దాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే చేతిలో పేలిపోతుంది. జగన్మోహన్ రెడ్డి చేతిలో పేలిపోయింది అది, ఎందుకంటే దాన్ని రాంగ్ హ్యాండ్లింగ్ చేసాడు అతను, చేతిలో పేలింది. తునకలు అయిపోయి ఇప్పుడు వాళ్ళందరూ శరణు, మీ దండమండి బాబు, మేము మానేస్తున్నాం, అన్నీ మానేస్తున్నాం, ఇంట్లో కూర్చుంటాం అని చెప్తున్నారు. చూసారు కదా, విన్నారు కదా. నోటికి ఏమవుతుంది మాట్లాడి 100 డ్రైనేజీ మూతలు ఒకసారి తీస్తే ఎంత వాసన వస్తుందో అంత వాసన వస్తుంది. పోసాని కృష్ణమురళి మాట్లాడితే, శ్రీరెడ్డి మాట్లాడితే, లేదా ఇంకోటి మాట్లాడితే కొడాలి నాని ఇలాంటి వాళ్ళు, వాళ్ళందరూ ఏం చేశారు? సైలెంట్ అయిపోయారు. పిన్ డ్రాప్ సైలెన్స్, నిశ్శబ్దం. సినిమా వేసి ముందు నిశ్శబ్దం కార్డు వేస్తాడు కదా మనకి థియేటర్లో, అలా నిశ్శబ్దం అయిపోయారు. ఇప్పుడు సినిమా నడుస్తుంది. అది
సార్, మరి పోసాని గారు అని ఇప్పుడు మీరే అన్నారు. పోసాని గారు అసలు ఇప్పటి వరకు నిన్న కాక మొన్న కూడా కొన్ని కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ చేసినప్పుడు టీటీడీ చైర్మన్ పదవి గురించి కూడా కామెంట్స్ చేసి కూడా ఇంకా నేను రాజకీయాలు మాట్లాడను, నా కుటుంబ సభ్యుల కోసం నేను రాజకీయాలను వదిలేస్తున్నాను అని చెప్పడం వెనకాల ఇప్పటి వరకు మాట్లాడి ఇప్పుడు సడన్గా ఈ చేంజ్కి కారణం ఏమంటారు సార్?
ఏమండి, తన నోటికి వచ్చినట్టు మాట్లాడి అనాల్సిని అని అనేసి, అంటే అతనున్న స్థాయిలో, అంటే ఒక రచయితగా, నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా ఒక స్థాయి సంపాదించుకున్నాడు. సినీ ప్రపంచంలో అభిమానులు సంపాదించుకున్నాడు. అతను మాట్లాడకూడని మాటలు మాట్లాడాడు. అంటే ఈ సమాజంలో ప్రజలకు సేవ చేసిన వాళ్ళని, సమాజంలో ఒక స్థాయి ఉన్న వాళ్ళని ఇతని స్థాయి మరిచి వాళ్ళకి వాళ్ళ స్థాయితో ఏమాత్రం సంబంధం లేని ఇతను నోటికి వచ్చినట్టు మాట్లాడాడు, దూషించాడు, దుర్భాషలాడాడు, దారుణంగా కించపరిచాడు. ఈ వాళ్ళు అన్నీ మానేసినండి కారణం ఏంటి? కర్నూలులో సింహం ఉంది, దాని శ్వాసకి వీళ్ళందరికీ గుండెలు ఎదిరిపోతూ ఉన్నాయి. ఆ కర్నూలు సింహం ఎవరు తెలుసా? Koya Praveen, DIG of Kurnool region. ఆ శ్వాసకే గజగజలాడిపోతూ ఉన్నారు వీళ్ళు. కాబట్టి వాళ్ళ దారిలో వచ్చే క్రమశిక్షణ వచ్చేసింది అన్నమాట వీళ్ళందరికీ. అన్నీ మానేసేవాడు ఇంట్లో కూర్చోండి, నెవర్ కుదరదండి. తీసుకెళ్తారు అందంగా సాప్ పుల్ల, వంకర పుల్ల ఉందనుకోండి, దాన్ని పొయ్యిలో పెడితే సాప్ అయిపోద్ది. అలాగే వీళ్ళందరూ వంకరని సాపు చేసి కూడా ఒకడు ఉన్నాడు అక్కడ. వీళ్ళు పని వీళ్ళు చేసుకుంటారు, ఆ సాపు చేసి పని ఆయన సాపు చేస్తాడు. అందుకని మాకు వద్దండి బాబు, మేము అన్నీ మానేసేమండి, మేము ఇంట్లో మా పిల్లల్ని చూసుకుంటారని చెప్పాను. ఇన్నాళ్ళు ఏం పీకు, బుద్ధి లేదా నీకు? ఈశ్వరుని మాట్లాడుతూ ఊరుకుంటారా? ఎంతమంది మా మనోభావాలు గాయపరిచావు నువ్వు. ఇప్పుడు బిఆర్ నాయుడు గారికి Chandrababu naidu గారిని తిట్టాడు, Pawan Kalyan గారిని అత్యంత నీచంగా మాట్లాడాడు, చాలా దుర్మార్గంగా వ్యవహరించాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రభుత్వం మారింది, ఓ పక్కన సాపు చేస్తున్నారు, రాడ్ బెండింగ్ చేస్తున్నారని తెలిసిన తర్వాత కూడా నువ్వు బిఆర్ నాయుడు గారి గురించి ఇష్టమైన మాట్లాడావు. దాని అర్థం ఏంటి? నన్ను కొట్టండి రా బాబు అని చెప్తున్నావు నువ్వు. నేను గోడనే తొక్కేస్తా, రెండు పిడకలాగా అయిపోతావు నువ్వు గోడకే. అటువంటి వాడు నీకు అంత దమ్ము ధైర్యం, నీకు వెనకాల ఎవడున్నాడు మాట్లాడడానికి? ఇవాళ నిన్ను ఎవడు మాట్లాడొద్దు అన్నాడు? ఇప్పుడు బిఆర్ నాయుడు గారిని మాట్లాడుతూ ఒక ఛానల్లో అధిపతిగా కాదు, ఈ ప్రపంచంలోనే ఎక్కడ తెలుగువారు ఉంటే అక్కడ తెలుగు భాషతో సంబంధం లేకుండా భారతదేశంలోనూ ప్రపంచంలోనూ ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి కలియుగ దైవం, ప్రత్యక్ష దైవానికి అనేక మంది భక్తులు ఉన్నారు, కోట్లాది మంది భక్తులు ఉన్నారు. వాళ్ళందరూ మనోభావాలు గాయపరిచిన అటువంటి ప్రతిష్టాత్మకమైన సంస్థ పాలక మండలి అధ్యక్షుడైనా నువ్వు బిఆర్ నాయుడు గారు లేకపోతే TV5 అధినేత లేకపోతే నీకు ఇష్టం లేని మనిషి కాదు. తిరుమల తిరుపతి దేవస్థానం సమస్య ఇది, ఆ ప్రతిష్టకు సంబంధించిన సమస్య. ఆ పాలక మండలి అధ్యక్షుడు నువ్వు నోటికి వచ్చినట్టు దుర్భాషలాడితే నిన్ను ముద్దెట్టుకుంటారా? నువ్వు నన్ను వద్దని చెప్పేసి నేను మానేసానంటే నీ ఇష్టమైన ఆడేసి నేను ఆట మానేసాను కూర్చొని కాల్డర్ కొడతారు, నడుము జారేస్తారు, గోడనే తొక్కేస్తారు. ఇది సత్యం, తప్పకుండా జరుగుద్ది. అప్పుడు నాకు పరివర్తన వచ్చిందండి, పశ్చాత్తాపం జరిగింది. నా నాలుగు నాకు పెట్టారు, నేను తీసుకున్నాను, నీకు మానేస్తున్నాను అప్పుడు చెప్పు.
Right sir, thank you so much sir, మీ విలువైన సమయాన్ని మా కోసం ఇచ్చినందుకు thank you sir.